చచ్చిపోవాల్సి వచ్చినా కానీ దాసుని స్వరూపాన్ని ధరించుకున్న నాయకుడిగా మనం సంఘంలో ఉండాల. పురుషుల యొక్క రోలు మిస్ అయిపోవడం వల్లే మనం ఇప్పుడు సమాజంలో చూస్తున్న అనర్థాలన్నీ. ఇప్పుడు ఈ జనరేషన్లో కుటుంబ వ్యవస్థలు ఈ దారుణాలు కనిపించినాయి అంటే ఇది ఎక్కడి నుంచి వచ్చింది? సో ఇప్పుడు దీన్ని మనం కంప్లైంట్ చేసే కంటే మనం సిలువ మోసుకుంటా మనం రైట్ స్టెప్స్ తీసుకుంటా ఉంటే నెక్స్ట్ ఎన్ని జనరేషన్స్కి ఇది ఎఫెక్ట్ ఇస్తుంది? సో క్రీస్తు వలె సిలువ మోసి దేవుడి గురించి నాకు అర్థం కాని ఒక అట్రిబ్యూట్ ఏంటంటే ఇంగ్లీష్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, లాంగ్ సఫరింగ్ అన్న మాట ఉంటుంది. దీర్ఘశాంతుడు, లాంగ్ టైం సఫర్ అవుతాడంట దేవుడు మన కోసం. ఇది పురుషులుగా, నాయకులుగా సంఘంలో మనకు ఉండాల్సిన క్యారెక్టర్. దేవుని రాజ్యంలో అధికారం ఎప్పుడు అవతలోని డామినేట్ చేయడానికి కాదు. ప్రభువు నిన్ను అధికారిగా పెట్టాడంటే బాధ్యతని భుజానేసుకుని అవసరమైతే క్రీస్తు ప్రభువులాగా నీ జీవితాన్ని త్యాగం చేయడానికి దేవుడు నిన్ను నన్ను పురుషులుగా అధికారులుగా పెట్టాడు కుటుంబాల్లో. So if you are a man, you are appointed to sacrifice your life అని గుర్తుపెట్టుకోండి సంఘం కొరకు, ఈవెన్ ఫర్ the family. నువ్వు పురుషుడు అంటేనే you are appointed for sacrifice అని, త్యాగం కొరకే నువ్వు పురుషుడు అయ్యావు, నువ్వు అదే పొజిషన్లో సంఘంలో పెట్టబడ్డావని. ఇది మనకు అర్థం అవ్వాలా? కాపర్లుగా పురుషులు సంఘంలో నడిపించబడటానికి, క్రీస్తు యొక్క అధికారం కింద కాపర్లుగా ఉండటానికి పురుషులు దేవుడు పిలిచాడు. So you are suppose to be a sacrifice and a shepherd. సంఘాన్ని ప్రొటెక్ట్ చేస్తా, దానికి కావాల్సిన ఆహారాన్ని గైడెన్స్ ఇస్తా, సంఘాన్ని కట్టడంలో పురుషుల పాత్ర చాలా మెయిన్ ఉంటుంది. లీడర్షిప్, సర్వెంట్ లీడర్షిప్ యేసయ్య దీనికి ఎగ్జాంపుల్.